హాయ్ అండి, ఈరోజు పెసరట్టు వేసుకుందామండి. రాత్రి నానబెట్టుకున్న పెసలనండి. పెసరట్లో అండి ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. 4 పచ్చిమిరకాయలు, 3 ఎండుమిరకాయలు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం అండి. ఇవన్నీ వేసుకుంటే పెసరట్టు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే విధానం చూపిస్తా. అప్పుడు మాకు పెసరట్టు రాదా అనుకుంటారేమో, ఇది నా స్టైల్లో నేను చేస్తున్నానండి. మిక్సీ గిన్నెలో ఇవన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు వేసుకుని పెసలు వేసుకుందాం. పెసలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇలా చేస్తే బాగుంటుందండి, బయట పెసరట్లాగానే ఉంటుంది. పెసలన్నీ ఇందులో వేసేసుకున్నానండి. తగినన్ని నీళ్ళు పోసుకుని మిక్సీ ఆడేసుకుందాం. అల్లం అయ్యి పైన వేసుకుంటే బాగుంటాయండి, పిల్లలు తినరు కదా, అందుకే ఇందులో మిక్సీ ఆడేసామనుకోండి ఇబ్బంది ఉండదు. చక్కగా మిక్సీ ఆడేసుకున్నానండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. చక్కగా పిండి కలిపేసుకున్నానండి బౌల్లో తీసుకుని. మరీ పలసగా ఉన్నాక బాగోదు, కావాల్సిన వాళ్ళు దానికి తగిన నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి, దీనికి సరిపడినంత. నాకు 2 స్పూన్లు వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నా పైన వేసుకోవడానికి. పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. దోశ పెసరట్టు నెయ్యితో వేసుకుంటే బాగుంటుందండి. చక్క పలసగా వేసుకుని నెయ్యి వేసుకుందామండి. పెసరట్టుకి పెట్టింది పేరు నెయ్యి, ఇలాగే బాగుంటుంది. ఇంకా అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలు తినరు కదండి మరి, అందుకే ఓన్లీ ఆనియన్ వేస్తున్నాను. ఇలా ఇలా అనుకుంటే ఉల్లిపాయలు దానికి పట్టేసి ఉంటాయి. తిరిగేసుకుందామండి. ఇప్పుడు కాలిపోయిందండి, తీసేసుకుందాం. మళ్ళీ కొద్దిగా ఆనియన్, పచ్చి ఆనియన్ వేసుకుంటే డైజెషన్ బాగా అవుతుందండి. ఇంకోటి కూడా వేసుకుందాం. ఆనియన్ కూడా వేసేసుకుని నెయ్యి వేసుకుందాం.
అట్టు తిరిగేసుకుందామండి. ఇప్పుడు పెసరట్టు మంచిదండి తింటే, ఇడ్లీ కన్నా పెసరట్టు చాలా మంచిది. కాకపోతే మనకి పొద్దున్నే అవ్వదు కాబట్టి ఎప్పుడైనా సెలవు అప్పుడు చేసుకుని పెడితే పిల్లలకి మంచిదండి. ఇప్పుడు తీసేసుకున్నామండి పెసరట్టు. టేస్టీ టేస్టీ పెసరట్టు రెడీ అయిపోయిందండి, నేతి పెసరట్టు. దాని కాంబినేషన్ అల్లం చట్నీ సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చితే ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.